నిర్మల్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను అత్యంత పారదర్శకంగా, పటిష్ట భద్రతా మధ్య నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాలను ఆమె స్వయంగా పరిశీలించారు. నిర్మల్, బైంసా, ఖానాపూర్ మున్సిపాలిటీలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేసిన కలెక్టర్ భద్రతా ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. కౌంటింగ్ ప్రక్రియ కోసం సిబ్బందిని ముందుగానే కేటాయించి గదుల్లో తగినన్ని టేబుళ్లను సిద్ధం చేయాలని ఆమె సూచించారు.
ఇది అట్లాగే పోవాలి, వాళ్ళు అట్లాగే రావాలి, అంతే కదా? This is a problem. So here barricading పెట్టిన ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఒక చిన్నగా డోర్ ఉంటే ఆయన ఏ బాక్స్ వాడుతున్నారు?
పెద్దది.
ఇదే media. ఓకే, ఒక బాక్స్ ఎన్ని బ్యాలెట్ పేపర్స్ వస్తుంది? ఇది అట్లాగే పోవాలి, వాళ్ళు అట్లాగే రావాలి, అంతే కదా? This is a problem. So here barricading పెట్టిన ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఒక చిన్నగా డోర్ ఉంటే ఆయన ఏ బాక్స్ వాడుతున్నారు?
పెద్దది.
ఇదే media. ఓకే, ఒక బాక్స్ ఎన్ని బ్యాలెట్ పేపర్స్ వస్తుంది?